హలో అండి, ఈరోజు నేను కాలీఫ్లవర్ 65 ప్రిపేర్ చేశాను. ముందుగా దానికి కావాల్సింది మీడియం సైజ్ కాలీఫ్లవర్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని 50% కుక్ అయ్యేలా వాటర్లో సాల్ట్ వేసి కుక్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, చిటికెడు ఫుడ్ కలర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు వేసి అన్నింటినీ ఉడికిన కాలీఫ్లవర్ ముక్కలతో మిక్స్ చేసుకోవాలి. ముక్కల్లోని తేమతో పాటు సరిపోకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ముక్కల్ని ఆ పిండితో మిక్స్ చేసి పక్కకు తీసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ముక్కలు వేసి అందులో ఫ్రై చేయాలి. చివరిలో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి వేసి వాటిని కూడా ఫ్రై చేసి గార్నిష్ చేసుకుంటే వేడి వేడి గోబీ 65 రెడీ అయిపోతుంది. నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.